ఈ యొక్క యోనిలో కొంతమంది పిన్నిస్ కాకుండా ఫింగరింగ్ చేయడం ద్వారా లేకుంటే రొమ్ము పాలు త్రాగాలని కొంత రకరకాల కోరిక కోరికలు వాళ్ళకు వస్తుంటాయి. మరి అంత కోరికలు రావడానికి గల కారణం ఏమో ఉండొచ్చు?
కొద్దిమందికి అసలు కోరికలే ఉండవు. ఈ కోరికలు ఎలా వస్తాయి అనేది భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు.
ఓకే.
సంగాత్ సంజాయతే కామః. సంజాయతే కామః.
ఓకే.
కామః అంటే కోరికలు, సంజాయతే అంటే పుట్టుకొస్తాయి, జాయతే అంటే పుట్టడం.
ఓకే.
కోరికలు సంగతి నుంచి వస్తాయి. What is సంగత్? సంగత్ అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్. ఫర్ ఎగ్జాంపుల్, వాడు రోజు పబ్లో కూర్చుంటాడు అనుకోండి, వాడు కూడా ఒకసారి తాగాలనిపిస్తుంది, తాగని వాడు కూడా. లేదా గుర్రపందాలు ఆడేవాడితో రోజు ఫ్రెండ్షిప్ చేసి వాడితో వెళ్తూ ఉంటే ఒకసారి ఐదు రూపాయలు పది రూపాయలన్నా పెడదాం రా, ఒకవేళ అంత డబ్బులు వాడి దగ్గర లేకపోతే కూడా నీది ఫిఫ్టీ నాది ఫిఫ్టీ పెట్టి చూద్దాంలే అనుకోండి.
అవును అవును.
సో అది సంగతి. సో ఈ విపరీతమైన కోరికలు రావడానికి కారణం ఏమిటంటే వీళ్ళు పోర్నోలు వగైరా చూసి అలా చేయాలని అనుకోవడం. నిజానికి తల్లికి పాలు పాప కోసం తయారైంది. భగవంతుడి సృష్టిలో పాప పెరగాలి, పాపకు ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో భగవంతుడు తల్లికి పాలు ఇచ్చే అవకాశాన్ని కలిగించాడు. ఏ మగవాడైతే ఏ తల్లితో అయితే శృంగారంలో పాల్గొంటాడో అదొక గొప్ప విషయం. ఆ తల్లికి ఆ పాలు కలగడం కానీ, ladies are far better than males. ఒక స్పర్మ్ ఒక మిల్లీగ్రామ్ వెయిట్ కూడా ఉండదు. మనం ఇస్తే వాళ్ళు ఒక మూడు కిలోల పాపని ఇస్తారు. ఆ పాపను ఇవ్వడమే కాకుండా ఆ పాపకు పాలు ఇస్తారు దాదాపు వన్ ఆర్ టూ ఇయర్స్ దాకా. ఈ శక్తి మగవాడికి లేదు. మగవాడికి ఆ స్పర్మ్ ఇవ్వడం వరకే వీని గొప్పదనం, తర్వాత వీనిది ఏమీ లేదు. ఆ స్పర్మ్లో కూడా ఫిఫ్టీ పర్సెంటే, అది ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయి నుంచి వస్తేనే ఆ పాప తయారవుతుంది, తల్లి నుంచి వస్తేనే. ఆ తల్లి పాలు తాగాలనుకోవడం, లేదా కొన్ని రెస్టారెంట్లలో పాపం ఆ వెయిటర్స్ వచ్చేసి పాలు కలపకుండా వీళ్ళ రొమ్ములోంచి పాలు పిండియడం కాఫీలో, ఇవన్నీ ఇవన్నీ కూడా అబరేషన్స్. ఇవన్నీ not good. We should not encourage.
ఈ స్త్రీ స్త్రీ యొక్క యోనిలో ఫింగరింగ్ పెట్టినప్పుడు ఏమన్నా అక్కడ ఏమన్నా సున్నితమైన పదార్థం కదా, ఏమన్నా ఇబ్బంది?
Finger finger పెడితే నష్టమే, ఏం కాదు. బిహేవియర్ ఎలా ఉండాలంటే సీతాకోక చిలుకలాగా ఉండాలి. సీతాకోక చిలుక పువ్వు మీద వాలుతుంది, పువ్వు డ్యామేజ్ కాదు. అదే గొంగళి పురుగు కనుక పువ్వుకో చెట్టు మీదకో వస్తే చెట్టును కూడా తినేస్తుంది.
అవును.
సో మీరు ఫింగరింగ్ చేసినా, ముద్దు పెట్టుకున్నా, కౌగులించుకున్నా, it should be something like ఒక బటర్ఫ్లై లాగా ఉండాలి బిహేవియర్. ఇప్పుడు వీడికి పొడవు గోల్డ్ ఉండి శుభ్రంగా లేక వీడు ఫింగరింగ్ చేశాడు అనుకోండి, అమ్మాయికి అక్కడ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా వీడికి ఉన్న గోళ్ళ కింద ఉన్నటువంటి బ్యాక్టీరియాను అవో అక్కడికి ఇన్ఫెక్షన్ రావచ్చు. తర్వాత కొద్దిమంది ఆడవాళ్ళ జనాంగాల్ని నాలుకతో స్టిమ్యులేట్ చేస్తారు, లేదా అమ్మాయిల నోట్లో వీళ్ళు అంగాన్ని పెడుతుంటారు. ఇవన్నీ కూడా అబరేషన్స్. అలా పెట్టడం వల్ల ప్రెగ్నెన్సీ రాదు. భగవంతుడు జననాంగాలు ఎందుకు ఇచ్చాడు? పిల్లల్ని కనేందుకోసం ఇచ్చాడు. ఏనస్ ఎందుకు ఇచ్చాడు? ఎగ్జిట్ కోసం ఇచ్చాడు. నోరు ఎందుకు ఇచ్చాడు? ఎంట్రీ కోసం ఇచ్చాడు. సో దేన్ని దేనికి వాడుకోవాలనేది కామన్ సెన్స్. అలా కాదు దాన్ని విపరీతంగా వాడతాం. ఒకసారి ఒక పేషెంట్, ఒక కపుల్ నా దగ్గరకు వచ్చారు. వాడు అమ్మాయిని చాలా అందంగా ఉంటుంది, అమ్మాయిని ఎక్కడ సెక్స్ చేయడు, ఆ చెవిలో పెడతాడు.
అదే
అంటే వాడికి వెరైటీ.
సైకోయిజం కిందకి వస్తుంది సార్ అది?
సైకో అంటే మిగతా అంత బిహేవియర్ బాగానే ఉంటుంది, శృంగారంలోకి వచ్చేసరికి ఒక రకమైనటువంటి వేరియేషన్స్ ఉంటాయి. We cannot say that వాడు మెంటల్ పేషెంట్ అంటానికి లేదు. వాడు ఉద్యోగం చేస్తాడు, సంపాదిస్తాడు, బిహేవియర్ మీద అంతా బాగానే ఉంటుంది. బట్ he felt అందులో పెట్టడం వల్ల వాడికి వాడికి అదొక రకమైన హ్యాపీనెస్.
అదో హ్యాపీనెస్
తర్వాత హ్యాపీనెస్ అనేది మెదట్లో ఉంటుంది, ఆర్గన్లో ఉండదు. ఒక కపుల్ విషయంలో ఏంటంటే అమ్మాయికి వెజనల్ క్యాన్సర్ వచ్చింది, కింద జెనెటల్ క్యాన్సర్. వాళ్ళు they are nice couple. వాళ్ళు అమ్మాయి ఏంటంటే ఇలా ఎల్బో పెట్టేస్తే వాడు ఇందులో పెనిస్ పెట్టేసుకుని మ్యాస్టర్బేట్ చేసుకుంటాడు చేతిలో.
చేతులు అదే
ఎందుకు అంటే వాడికి కింద చేయడానికి అమ్మాయికి క్యాన్సర్ ఉంది, అక్కడ చేయడానికి వీలు లేదు ఆ ప్రదేశం కనుక.
ఆ ప్రదేశంలో.
సో అప్పుడు అమ్మాయి ఎంజాయ్ చేస్తుంది, అబ్బాయి ఎంజాయ్ చేస్తారు. అట్లా మ్యూచువల్ కన్సెంట్తో మ్యూచువల్గా ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు ఏది చేసినా కూడా అది ఆ నాలుగు గోడల మధ్య ఆ అమ్మాయి రాణి, ఆ అబ్బాయి రాజు. బయటకు వచ్చిన తర్వాత మాత్రం they should behave సోషల్గా. మనం ఏది యాక్సెప్టెన్స్ అంటే దాన్ని చేసుకోవడం వల్ల గొడవలు తక్కువ ఉంటాయి. కొద్దిమందికి అబ్బాయిలకు ఉంటుంది అమ్మాయి వెస్ట్రన్ డ్రెస్ వేసుకోవాలని. ఈకప్పుడు కొంచెం తగ్గిపోయింది కానీ ఇప్పుడు చాలామంది వెస్ట్రన్ డ్రెస్ వేసుకుంటున్నారు. ఒకప్పుడు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ కింద ఎలా ఉండేదంటే అమ్మాయిలు చాలా తక్కువ మంది వెస్ట్రన్ డ్రెస్ వేసుకునేవాళ్ళు. సినిమాల్లో హీరోయిన్లకు మాత్రమే ఓ ప్యాంటు షర్ట్ వేసేవాళ్ళు. కనుక ఇంటికి వచ్చిన తర్వాత వీడు భార్యతో అది వేసుకోమంటే ఆమె వేసుకునేది కాదు, గొడవలు అయ్యేవి. మా దగ్గర మాలాంటి డాక్టర్ దగ్గరికి వచ్చి గొడవలు అవుతున్నాయి అని చెప్పుకునేవాళ్ళు. అప్పుడు మేము చెప్పేది ఏంటంటే, అమ్మాయి నాలుగు గోడల మధ్యలో నువ్వు ఇష్టం వచ్చింది, నా నేను ప్యాంటు షర్ట్ వేసుకొని నేను బయటకు వస్తే మా మామగారు అత్తగారు ఉంటారు, వాళ్ళు చూస్తే నాకు ఇబ్బంది. అమ్మాయి ఆ నాలుగు గోడల మధ్యలో నువ్వు ప్యాంట్ వేసుకో, బయటకు వచ్చే ముందు మళ్ళీ నీ చీరనో నైటీయో మీరు ఏం వేసుకుంటారో అది వేసుకొని అలా అడ్వైజ్ చేసేవాళ్ళం. కనుక వెరైటీ చాలా ఉంటుంది. మనం we cannot expect ఈ ఈ వ్యక్తి ఇలా చేస్తాడు, ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తాడు శృంగారంలో అని చెప్పడం చాలా చాలా కష్టం. బట్ ఎక్కువ మంది న్యాచురల్గానే సహజంగానే అందరు చేసినట్టే చేస్తారని ఆశిస్తారు.
Right, thank you.
నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ పదిహేను వందల యాభై రెండు మీ సేవ రోడ్ మంజుసుధ హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున పది నుంచి మధ్యాహ్నం రెండు వరకు పనిచేస్తాను. నేను మగవాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మగవాళ్ళ ప్రాబ్లమ్స్ను ఆండ్రాలజీ అంటారు. ఆండ్రాలజీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ సంతానం గురించి కానీ, శృంగారం గురించి కానీ, మిగతా ఏమైనా యూరిన్ పాస్ చేయడంలో ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు మీరు నిరభ్యంతరంగా నన్ను సంప్రదించవచ్చు. మీ ప్రైవసీ ఏది బయటికి రాకుండా చూస్తాము. It is very confidential. తర్వాత ఈ ఛానల్కు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రాయండి, కామెంట్స్ రూపంలో రాయండి లేదా క్వశ్చన్స్ రూపంలో రాయండి. యాంకర్స్ దాన్ని క్వశ్చన్గా మలిచి అడుగుతారు. మీ ప్రైవసీ బయటికి రాకుండా చూస్తారు. ఈ ఛానల్ను వేరే వాళ్లకు మీరు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు షేర్ చేయడం వల్ల కేవలం మీ ఫ్రెండ్స్కే కాదు, సొసైటీలో ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ తగ్గిపోయి అందరూ సుఖంగా ఉండే అవకాశాలు ఉంటాయి. లోకా సమస్త సుఖినో భవంతు.